సర్వే అంటే ఏంటిదంటే మెయిన్లీ ఏంటిదంటే మనకు ఒక రాజకీయ పార్టీకి మనం కావచ్చు, లేక ఒక మీడియాకి కావచ్చు, మనము ఒక పార్టీకి మనము ఇలా ఉంది అని చెప్పడం గురించి చేస్తుంటాం. నార్మల్గా ఏమనుకుంటారంటే మాకేం లాభం మాకేం లాభం అనుకుంటుంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ లాభం ఏంటి, అక్కడ ఏంటిదంటే మీరు ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవచ్చు ఇక్కడ మీ సర్వే ద్వారా.
హ్మ్.
మీలాంటి వాళ్ళు చాలామంది ఒపీనియన్ తీసుకుంటాం. మనం ఒపీనియన్ తీసుకున్నప్పుడు మీకు నచ్చిన నాయకుడిని మనము సీట్ ఇవ్వచ్చు. అక్కడ మీకు నచ్చిన మీకు నచ్చిన క్యాండిడేట్కి సీట్ ఇవ్వకపోవచ్చు వీట. సో ఇలాంటివి చేస్తుంటాం.
హ్మ్.
మీ అభిప్రాయమే సర్వే. కాబట్టి ఒక మంచి ఒక మంచి చేయాలన్నా మీరు చెడు చేయాలన్నా మళ్ళీ మీరే డిసిషన్.
హ్మ్.
సర్వే వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళకి మీరు ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేస్తే అంటే మీకు మంచి లీడర్ దొరుకుతాడు. మీకు మీకు వద్దనుకున్న లీడర్ దొరకడు. అక్కడ బెస్ట్ వాళ్ళకి టికెట్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సపోజ్ ఉదాహరణకమ్మ ఒక ఎమ్మెల్యేలకు ఇద్దరు ముగ్గురు పోటీ పడుతుంటారు.
హ్మ్.
ఇద్దరు ముగ్గురు పోటీ పడ్డప్పుడు నీకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది విలేజ్లో, ఒక ఓటర్కి అభిప్రాయం ఉంటుంది, ఇంకొక ఓటర్కి ఇంకొక అభిప్రాయం ఉంటుంది. అట్లా మా అసెంబ్లీ మొత్తం లోపల ఒక నూట నలభై నూట యాభై గ్రామాలు ఉంటాయి. ఈ నూట నలభై నూట యాభై గ్రామాలలో ఎక్కువ ఏ క్యాండిడేట్కి ఇష్టపడుతున్నారో నేను సర్వే చేస్తే తెలుస్తుంది, అప్పుడే తెలియదు, ఎవరికి తెలియదు. కాబట్టి మీ అభిప్రాయం మీకే ఉంటుంది. మాలాంటి వాళ్ళు సర్వే చేయడం వల్ల ఏంటిదంటే కొన్ని వేల మందితో ఇంటర్వ్యూ చేసినప్పుడు, వేల మందితో మాట్లాడినప్పుడు ఏ పర్సెంట్కి ఎక్కువ ఇష్టపడుతున్నారు అనేది చూసుకొని ఆ పర్సన్కి మనం టికెట్ ఇప్పిస్తాము, లేకుంటే టికెట్ తీస్తారు వాళ్ళు. అతని అతని తర్వాత ఇంకా సెకండ్ ఎవరున్నారు, సెకండ్ ఎవరున్నారు, ఇద్దరిట్లో బెస్ట్ ఎవరు అని చెప్పి పార్టీ కావచ్చు, పొలిటికల్ కావచ్చు కావచ్చు మీ పబ్లిక్ కావచ్చు, కరెక్ట్ డిసైడ్ చేసి చేసిన తర్వాత మనం అతనికి టికెట్ ఇచ్చిన వేట అతన్ని పబ్లిక్ తగ్గట్టు మనం టికెట్ ఇచ్చిన వేట పబ్లిక్ అతన్ని గెలిపిస్తారు.